Welcome to our channel Gola twenty twenty five. త్రిలోక సంచారి, మరణం లేని మరో చిరంజీవి నారదుడి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, కామెంట్ చేసి సపోర్ట్ చేయగలరు. అదేవిధంగా బెల్ ఐకాన్ మీద బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం, ఆన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇక విషయంలోకి వెళ్దాం. త్రిలోక సంచారి మరో చిరంజీవి నారదుడు. మరణం లేని మరో చిరంజీవి నారదుడు అని వేదాలు, హిందూ పురాణాలు చెబుతున్నాయి. అవి చెబుతున్న ప్రకారం నారదుడు బ్రహ్మ మానసపుత్రుడు, దేవర్షి, త్రిలోక సంచారి, గొప్ప నారాయణ భక్తుడు. ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలలో నారదుని గురించి ఇలాంటి ప్రస్తావనలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఆ ప్రస్తావనల గురించి మనం ఈ వీడియోలో కొంతమేరకైనా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నారదుడు వేదవ్యాసునికి భాగవతం రచించమని చెప్తున్న వ్యక్తి. అలా చెబుతున్న సందర్భంలోనే తన పూర్వగాథను వ్యాసునకు వివరించాడని చెబుతారు. అంతేకాకుండా వాల్మీకి ఉత్తమ పురుషుడైన రా శ్రీరాముని గురించి చెప్పి రామాయణం రాయమని, అది ఆచంద్ర తారార్కం నిలిచి ఉంటుందని చెప్తున్న వ్యక్తి నారదుడే అని మనకు తెలుస్తున్నది. అలాంటి నారదుడు పూర్వజన్మలో ఏం చేశాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేదాలు, పురాణాలు చెబుతున్న ప్రకారం నారదుడు తన పూర్వజన్మను గురించి స్వయంగా వేదవ్యాసుని గురించి చెప్తాడు. నారదుడే చెప్పిన ప్రకారం అతని పూర్వజన్మ కారణంగా ముల్లోకాలలో సంచరించగలుగుతున్నాడు అని కూడా తెలుస్తున్నది. అతడి పూర్వజన్మలో, అంటే నారదుడి పూర్వజన్మలో వేద పండితుల వారింట్లో పనిచేసే దాసి కుమారుడు అతను. ఒక సందర్భంలో అతడు చాతుర్మాస్య వ్రతం ఆచరించే కొందరు యోగులకు శ్రద్ధగా పరిచర్యలు చేశాడు. దానికి వారు సంతోషించి ఆ బాలునికి విష్ణుతత్వం, అంటే పూర్వజన్మ నారదుడికి విష్ణుతత్వం ఉపదేశిస్తారు. అలా కాలం గడుస్తుండగా ఒకరోజు అతని తల్లి పాము కాటుతో మరణిస్తాడు. అప్పుడు నారదుడు అడవికి పోయి భగవత్ భగవత్ స్వరూపాన్ని ధ్యానించడం మొదలు పెడతాడు. ధ్యాన సమయంలో అతని మనసులో భగవంతుని స్వరూపం గోచరించి అంతలోనే అంతర్ధానం అవుతుంది. అయితే ఇలా జరిగింది ఏంటని బాధపడుతూ అడవిలో తిరుగుతుంటాడు పూర్వజన్మలోని నారద మహర్షి.
ఈ జన్మలో నీవు నన్ను చేరలేవు, కానీ నా దర్శనం వల్ల నీ సందేహాలు తొలగి అచంచలమైన భక్తి చేకూరింది. ఈ శరీరం నువ్వు ఈ శరీరం త్యజించిన రోజున నన్ను చేరగలవు అన్న మాటలు ఆకాశ వాణి ద్వారా వినిపిస్తాయి పూర్వజన్మలోని నారద మహర్షికి. ఆ మాటలతో అప్పటి నారదుడు సంతోషించి నిరంతరం హరినామ జపం చేస్తూ కాలం గడుపుతాడు. అంతిమ సమయం ఆసన్నమైనప్పుడు తన దేహాన్ని త్యజిస్తాడు. బ్రహ్మలో విలీనం. తర్వాతి కాలంలో ప్రళయ గడియలు సం సమీపించినప్పుడు బ్రహ్మ సముద్రంలో ఉన్న ఒక జలా జలరాశి మధ్యలో నిద్రకు ఉపక్రమిస్తాడు. అదే సమయంలో నారదుడు అలా నిద్రిస్తున్న బ్రహ్మ శ్వాసలోకి ప్రవేశించి ఆయనలో లీనమవుతాడు. అలా వెయ్యి యుగాల కాలం గడిచిన అనంతరం బ్రహ్మ లేచి లోకాలను పునఃసృష్టించడం ఆరంభిస్తాడు. అప్పుడు బ్రహ్మ నుండి మరిచి మరీచి మొదలైన మునులతో పాటు నారదుడు కూడా జన్మించాడని, కనుకనే నారదుడిని బ్రహ్మ మానసపుత్రుడు అంటాడని ఆ పురాణ కథనాల సారాంశంగా ఉంది. ఆ విధంగా తన కథను చెప్పి హరికథాగానంతో నిండి ఉన్న భాగవతాన్ని రచించమని నారదుడు వేదవ్యాసుడికి ఉపదేశించాడని పురాణాలు మనకు తెలియజేస్తున్నాయి. ఇకపోతే మహాభారతంలో నారదుడి గురించి అనేక రకాల ప్రస్తావనలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేదోపనిషత్తులు, పురాణాల గురించి బాగా తెలిసినవాడు, దేవతలచే పూజింపబడేవాడు, కల్పాతీత విశేషాలను ఎరిగినవాడు, న్యాయ ధర్మ తత్వజ్ఞుడు నారద మహర్షి. అతను గొప్ప వక్త, మేధావి, జ్ఞాని, కవి, మంచి చెడులను వేరువేరుగా గుర్తించడంలో నిపు నిపుణుడు, సకల శాస్త్ర ప్రవీణుడు, యుద్ధ విద్యా నిపుణుడు, సంగీత విశారదుడు అని మహాభారతంలో అతని గురించిన ప్రస్తావనలు ఉన్నాయి. అదేవిధంగా బృహస్పతి వంటి విద్వాంసుల సందేహాలను కూడా తీర్చగలిగిన ప్రతిభావంతుడు నారదుడు అని కూడా చెప్పబడుతుంది. ధర్మార్థ కామ మోక్షాల యథార్థ తత్వం తెలిసినవాడు, సమస్త బ్రహ్మాండంలో ముల్లోకాలలో సంచరించి సంఘటనలు తెలుసుకుని తన యోగ బలంతో చూడగల మహనీయుడు నారదుడు అని కూడా మహాభారతం ద్వారా మనకు తెలియ వస్తున్నది తెలియవస్తున్నది. దేవదానవులకు వైరాగ్యాన్ని ఉపదేశించడంలో చతురుడు, సంధి విగ్రహతత్వాలు తెలిసినవాడు, కర్తవ్య అకర్తవ్య విభాగం చేయగల దక్షుడు, సాంఖ్యయోగ విభాగాలు తెలిసినవాడు, రాజనీతికి సంబంధించిన ఆరు గుణాల్లో కుశలుడు అని కూడా భాగవతం ద్వారా మనకు తెలుస్తున్నది.
భగవద్భక్తుడు, విద్యాగుణనిధి, సమాచారాలకు ఆధారమైనవాడు, లోకహితకారి, సర్వత్రా సంచరించగలిగిన వాడు అని మహాభారతంలోని సభా పర్వంలో నారదుని గొప్పతనం గురించి మనకు సవివరంగా చెప్పబడినది. మీ గోల. Thank you friends, సెలవు. Okay, good night.